బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే స్టార్ మా ఛానల్లో చాలా సీరియల్స్ అయితే రన్ అవుతున్నాయి. అలా ఇంట్రెస్టింగ్ కథాంశంతో రన్ అవుతున్న కొన్ని సీరియల్స్కి అయితే అర్ధాంతరంగా ముగింపు కాటు పడబోతుంది. మరి అర్ధాంతరంగా ముగిసిపోతున్న ఆ సీరియల్స్ లిస్ట్ని ఇప్పుడు మనం చూసేద్దాం. స్టార్ మా ఛానల్లో మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తున్న సీరియల్ బ్రహ్మముడి. బ్రహ్మముడి సీరియల్ అతి కొద్ది రోజుల్లోనే ముగియబోతుంది. ఇక బ్రహ్మముడి సీరియల్లో కావ్య పాత్రలో నటిస్తుంది దీపికా రంగరాజు. దీపికా రంగరాజు బిగ్ బాస్ షోలోనికి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగానే వెల్లడించారు. ఈ ఒక్క కారణం చాలు బ్రహ్మముడి సీరియల్ ఎండ్ అవుతుంది అని చెప్పడానికి. అలా స్టార్ మా ఛానల్లో మధ్యాహ్నం స్లాట్లో ప్రసారం అవుతున్న మరొక సీరియల్ పాపే మా జీవనజ్యోతి. పాపే మా జీవనజ్యోతి సీరియల్కి కూడా ప్రేక్షకాదరణ ఎక్కువనే చెప్పాలి. ఈ సీరియల్ రానున్న రెండు వారాల్లో అయితే ముగియబోతుంది. ఇక మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తున్న మరొక సీరియల్ వంటలక్క. వంటలక్క సీరియల్ కూడా త్వరలోనే ముగియబోతుంది. ఇక వంటలక్క సీరియల్ ముగిసిన తర్వాత ఆ ప్లేస్లోనికి నిండు మనసులు సీరియల్నైతే రీప్లేస్ చేయబోతున్నారు. ఇక సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్స్లో మరొక సీరియల్ మళ్ళీ మళ్ళీ సీరియల్ చాలా సంవత్సరాలుగా అయితే రన్ అవుతుంది. ఇక ఈ సీరియల్కి రానున్న రెండు వారాల్లో అయితే ముగింపు కార్డు ఇవ్వబోతున్నారు. ఇక ఈ సీరియల్కి సంబంధించిన షూటింగ్ కూడా ఇప్పటికే పూర్తి చేసుకుంది. ఈ విషయాన్ని సీరియల్ యూనిట్టే వెల్లడించింది. ఇక మరొక సీరియల్ విషయానికి వస్తే గీతా ఎల్ఎల్బి. గీతా ఎల్ఎల్బి కథ ప్రకారం చాలా చిన్నది. ఈ సీరియల్ని రానున్న రెండు మూడు వారాల్లో అయితే ముగించబోతున్నారు. ఇక స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న మరొక సీరియల్ నువ్వుంటే నా జతగా. నువ్వుంటే నా జతగా సీరియల్ టైమింగ్ను కూడా త్వరలోనే చేంజ్ చేసే అవకాశం ఉంది. మరి స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్స్ ముగియడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.